Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా గర్వించేలా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అతిపెద్ద హిందూ దేవాలయం నిర్మించారు. ఇరవై ఏడు ఎకరాల్లో ఏడు గోపురాలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. అబుదాబిలో బోచసన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థ ఈ హిందూ దేవాలయాన్ని నిర్మించింది. అబుదాబిలోని హిందూ దేవాలయం అరబ్ దేశాల్లో అతిపెద్ద ఆలయంగా పేరు తెచ్చుకుంది. మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద దేవాలయంగా గుర్తింపు తెచ్చుకుంది. అబుదాబిలో ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మించిన హిందూ దేవాలయంలో మొత్తం ఏడు గోపురాలు యుఏఈలోని ఏడు ఎమిరేట్స్ని సూచిస్తాయి. అబుదాబి, యుఏఈ, దుబాయ్, షార్జా ఇలా మొత్తం ఏడు ఎమిరేట్లకు ప్రతీకగా ఏడు గోపురాలను నిర్మించారు. ఆలయంలో రెండు గాలి గోపురాలు, ఏడు శిఖరాలు, నాలుగు వందల రెండు స్తంభాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని ఏడు వందల కోట్లతో నిర్మించారు. శిల్పాలు, నెమళ్లు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు ఇలా అనేక శిల్పాలను చెక్కారు. ఆలయ ప్రధాన ద్వారం వద్ద త్రీడీ విధానంలో ఏకశిల్ప అయోధ్య రామమందిర నమూనాను రూపొందించారు. దీన్ని చూస్తే సాక్షాత్తు అయోధ్య రాముణ్ణి దర్శించుకున్న భావన కలుగుతుంది. Abu Dhabi, Ajman, Dubai, Fujairah, Ras Al Khaimah, Sharjah, Umm Al క్వైన్లు అనే దేశాలు ఏడు ఎమిరేట్ల సమాఖ్య. ఇస్లాం మత రాచరికపు వ్యవస్థ. ప్రతి ఎమిరేట్కు ఒక పాలకుడు ఉంటాడు. ఏడుగురు ముక్తకంఠంతో ఆలయ నిర్మాణానికి ఆమోద ముద్ర వేశారు. యుఏఈ ప్రభుత్వం రెండు వేల పదిహేను ఆగస్టులో భూమిని కేటాయించింది. ప్రధాని మోదీ యుఏఈ పర్యటన సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు రాజు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఇరవై ఏడు ఎకరాల భూమిని బహుమానంగా బోచసన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థకు ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో ఆలయ నిర్మాణానికి భూమి పూజ జరిగింది. పింక్ శాండ్ స్టోన్తో నిర్మితమవుతున్న ఈ ఆలయం దాదాపు వెయ్యేళ్లు చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మించారు. సంప్రదాయ ఆధునిక వాస్తుకళల మిశ్రమంగా నిర్మాణం జరిగింది. యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కు ప్రతీకగా ఆలయంలో ఏడు గోపురాలను నిర్మించారు. ఈ ఏడు గోపురాలే కాకుండా ఆలయం దాని వైభవాన్ని పెంచే ఐదు అలంకారమైన గోపురాలు కూడా ఉన్నాయి. దిగుమతి చేసుకున్న ఇరవై వేల టన్నులకు పైగా పాలరాతితో రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన రెండు వేల మందికి పైగా శిల్పులు, కార్మికులు మూడేళ్ల పాటు శ్రమించి ఆలయాన్ని నిర్మించారు. ఆలయ ఎత్తు నూట ఎనిమిది అడుగులు కాగా నలభై వేల క్యూబిక్ ఫీట్ల పాలరాయి, ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని ఉపయోగించారు. పద్దెనిమిది లక్షల ఇటుకలను కూడా వాడారు. ఆరు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల గంటలు పనిచేసి ఆలయాన్ని నిర్మించారు. యుఏఈలోని వేడిని తట్టుకునేందుకు రాజస్థాన్ నుంచి ఇటాలియన్ పాలరాయి, ఇసుకరాయిని నిర్మాణంలో ఉపయోగించారు. అత్యాధునిక టెక్నాలజీ ఫీచర్లు, సెన్సార్లు ఏర్పాటు చేశారు. నదీ జలాల ప్రవాహాన్ని మరిపించేలా దేవాలయం దిగువ భాగంలో కృత్రిమ ప్రవాహాన్ని, ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.